హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అబద్దం తెచ్చిన అనర్థం. జగన్నాథం శారదాదేవి దంపతుల ఏకైక కుమారుడు వాసు. వాసు కొంటె కుర్రవాడు. అల్లరి చిల్లర పనులు చేసి స్కూల్కి డుమ్మాలు కొట్టేవాడు. విద్యార్థి తల్లిదండ్రులకు ఇవన్నీ తెలిసేవి కావు. ఒకరోజు వాసు స్కూల్కి ఎగనామం పెట్టి ఒక సైకిల్ అద్దెకు తీసుకొని తిరుగుతూ ఉన్నాడు. అనుకోకుండా సైకిల్ ఒక రాయికి గుద్దుకొని సైకిల్ కింద పడి వాసుకి సైకిల్ బ్రేక్స్ గుచ్చుకొని రక్తం కారుతుంది. ఎలాగో లేచి కుంటుకుంటూ వెళ్ళి సైకిల్ను షాపు యజమానికి ఇచ్చాడు. ఆ షాపు యజమాని జరిగిందంతా తెలుసుకొని, బాబు నీకు ఇనుము గుచ్చుకుంది కాబట్టి సెప్టిక్ అవుతుంది, నువ్వు వెంటనే వెళ్ళి డాక్టర్కి చూపించుకో అని సలహా ఇచ్చాడు. ఇంట్లోకి వెళ్ళగానే వాసుని చూసి, ఏంట్రా కాలికి ఏమైంది, ఎందుకలా కాలు కుంటుతున్నావు అని అడిగింది ఆదుర్దాగా వాసు తల్లి. బడి నుంచి ఇంటికి వస్తుంటే దారిలో కాలికి రాయి తలిగి కింద పడ్డాను అని జవాబిచ్చాడు. బడికి ఎగనామం పెట్టి సైకిల్పై తిరుగుతూ కింద పడ్డానని చెప్తే అమ్మ తిడుతుందని అబద్ధం చెప్పాడు వాసు. చూడు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో అంటూ కాలికి పసుపు రాసింది. అలా రెండు రోజులు గడిచిపోయాయి. వాసు కాలు బాగా వాచింది. కాలు కదపడానికి కూడా రావడం లేదు. అప్పుడు జగన్నాథం వాసుని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. డాక్టర్ కాలికి దెబ్బను చూసి ఎలా తగిలింది అని అడిగాడు. బడి నుంచి వస్తుంటే జారి కింద పడ్డాను, రాయి గుచ్చుకుంది అని మరలా అబద్ధం చెప్పాడు వాసు. నిజం చెప్పకపోతే నీ కాలు తీసేయాల్సి వస్తుంది అని డాక్టర్ చెప్పేసరికి జరిగిందంతా చెప్పాడు వాసు. చూశారా, మీ వాడు మీతో అబద్ధం చెప్పాడు. ఇంకా రెండు రోజులు అలాగే ఉంటే సెప్టిక్ అయి కాలు తీసేయవలసి వచ్చేది అంటూ టీటీ ఇంజెక్షన్లు మందులు ఇచ్చాడు డాక్టర్. ఛీ ఛీ, కనీసం సైకిల్ షాపు యజమాని చెప్పినప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఉంటే ఎంత బాగుండేది. నిజం దాచిపెట్టినందుకు నా ప్రాణానికే ముప్పు వచ్చింది. అందుకే పెద్దలు అబద్ధం ఆడకు, నిజం దాచకు అంటారు. ఇంకెప్పుడు ఇలా చేయకూడదు అనుకున్నాడు వాసు మనసులో. ఆ రోజు నుంచి వాసు అబద్ధం ఆడడం మానేశాడు. బడికి సక్రమంగా వెళ్తూ పాఠాలు బాగా చదువుతూ మంచి మార్కులతో పాస్ అయ్యాడు. చిన్న వయసులో తప్పులు తెలుసుకున్న వాసుకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.